హాయ్ హలో నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మా బుడ్డోడి చేతిలో బండి ఉంది చూడండి. ఆ బండిని అయితే ఇప్పుడు మనం తయారు చేద్దాము. పిల్లలు ఆడుకోవటానికి బాగుంటుందండి. అది కూడా ఇంట్లో దొరికే పాత వస్తువులతో మనం ఈ బండిని అయితే తయారు చేయబోతున్నామండి. బుడ్డోడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. బండి అయితే నచ్చేసింది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం, బోరు కొట్టించకుండా. సూపర్గా ఉందంటండి ఈ బండి. పదండి ఈ బండిని తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాము. మనం డ్రింకు బాటిల్స్ మూతలండి ఇవి. అలాగే మంచినీళ్ళు బాటిల్స్ కూడా మూతలు ఉంటాయి కదండి, అవండి వేస్ట్గా పడేసినవి. అలాగే ఇయర్ బడ్స్, అంట్లు తోముకునే పీచండి. వీటితోనేనండి మనం చేసేది. థ్రెడ్, సిజరు కావాల్సిన ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇవి ఇప్పుడు పిల్లలు ఆడుకునే చిన్న బండిని అయితే ఎలా చేయాలో చూద్దాం పదండి. ఈ మూతలకైతే హోల్స్ పెట్టుకుందామండి. నేను ముందుగా కొన్నిటికి హోల్స్ అయితే పెట్టేశానండి. ఈ సువ పెట్టి నేను హోల్స్ అయితే అన్నిటికీ పెట్టేసుకున్నానండి. అంటే నాలుగు మూతలు ఉంటే చాలండి మనకి చక్రాల్లాగా. ఈ నాలుగు మూతలుకి హోల్స్ అయితే ఇలా పెట్టేసుకుందామండి. ముందుగానే పెట్టానండి నేను. చిన్నగా ఉన్న రంధ్రాలు కొంచెం పెద్దగా చేసుకుందామండి. ఇలా నాలుగు పెట్టుకుంటే చాలండి. ఈ మూతలకి మనకి వేస్ట్గా పడున్న మూతలు పడేయకుండా పిల్లలు ఆడుకునే బండిని అయితే చేయబోతున్నామండి. చూడండి, నాలుగిటికి హోల్స్ అయితే ఇలా పెట్టేసుకుందామండి. ఇలా నాలుగిటికి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇయర్ బడ్స్ని తీసుకొని ఈ హోల్లోకి ఇలా గుచ్చాలండి. అలాగా ఒక చక్రం రెడీ అయిపోయిందండి. రెండో చక్రానికి కూడా ఇలా ఇయర్ బడ్స్ని అయితే ఇలా గుచ్చేద్దామండి. గుచ్చి ఇలాగా పక్కన పెట్టేసుకుందాము. ఇవైతే చక్రాల్లా చూడండి రెడీ అయిపోయింది ఒక చక్రం. అలాగే ఇంకో దాన్ని కూడా ఇలాగా బండి చక్రాలను అయితే ఇలా తయారు చేసేసుకుందామండి. ఇంట్లో దొరికే వస్తువులతో రూపాయి ఖర్చు పెట్టకుండా. ఇయర్ బడ్స్ ఇంట్లోనే ఉంటాయి, ఈ మూతలు ఇంట్లోనే ఉంటాయి. స్పాంజ్ అయితే మనం అంట్లు తోముకునే పుయ్యచు ముందుగానే తెచ్చి ఇంట్లో ఉంచుకుంటాం కదండి. ఇప్పుడైతే మనం డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. బుడ్డోడైతే తొందరపడుతున్నాడండి ఆడుకోవటానికి. చూడండి తిరుగుతున్నాడు కూడా బండి చేయండి అని. ఇప్పుడు ఈ స్పాంజ్ని అయితే మనము ఈ చక్రాలకు సరిపడా ఇలా కట్ చేసుకొని ఇలా గమ్ము ఉంటే గమ్ముతో లేకపోతే దారంతో ఇలా కట్టేసుకుంటే ఊడకుండా ఉంటుందండి. పట్టట్లేదు, ఇంకొంచెం కట్ చేద్దాము. పిల్లలైతే ఈజీగా ఆడుకుంటారండి చక్కగా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో దొరికే వస్తువులతోనే చేయవచ్చండి. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. దారంతో కుట్టుకున్నా పర్వాలేదండి, లేకపోతే ఏదన్నా గమ్మున్నా ఇలా అంటించేస్తే అలా సెట్ అయిపోతుందండి కదలకుండా.
చూడండి, బండి అయితే రెడీ అయిపోయింది. నాలుగు పక్కల కూడా ఇలాగా ఈ అంట్లు తోముకునే పీచునైతే మనం నాలుగు పక్కల కూడా పెట్టుకోవచ్చండి. లేదు ఇలా పెట్టుకుంటే చాలని ఇలా చేశానండి. ఇప్పుడు పిల్లలు ఈ బండిని లాగటానికి ఇలా దారం అయితే కట్టుకుందామండి. సూది, దారం ఈ ఐటమ్స్ అన్నీ ఇంట్లోనే దొరుకుతాయండి మనకి, రూపాయి ఖర్చు లేదండి. చూడండి, ఆడుకుంటానని తొందరపడుతున్నాడు. అప్పుడే చూడండి బండి మనకి రెడీ అయిపోయింది. బండి కూడా లాగేస్తున్నాడు బాబు. చూడండి, ఇంట్లో దొరికే వస్తువులతోనే చక్కగా బండిని అయితే రెడీ చేశానండి నేను. చూడండి, ఇప్పుడైతే లాగుతున్నాడండి. బండి అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఆడుకోవటానికి రెడీగా ఉందండి. ఇంట్లో దొరికే వస్తువులతో అతి తక్కువ ఖర్చు అండి. చూడండి, బండి అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ మనకి ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి పిల్లలు ఆడుకోవటానికి చక్కగా రెడీ చేసి ఇవ్వచ్చండి మనము ఇంట్లో దొరికే వస్తువులతోనే. చూడండి, తీసేస్తున్నాడు ఆడుకోవటానికి. దీనికైతే ఒక చిన్న బొమ్మ ఉంటే బొమ్మనైతే కట్టేశానండి. ఇంకా అందంగా ఉంది కదండి బండి, పిల్లలు ఆడుకోవటానికి ఈజీగా. ఈ రెండు బొమ్మలు ఉన్నాయండి. ఈ రెండు బొమ్మల్ని ఈ బండి మీద పెట్టేద్దాము. ఇష్టంగా ఇలా అయితే ఆడుకుంటారండి పిల్లలు. చూడండి, రెడీ అయిపోయింది బండి అయితే, చక్కగా వెళ్తుంది కూడా. మా బొడ్డోడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి ఈ బండిని చూసి, చక్కగా ఆడుకుంటున్నాడండి. చూస్తున్నారు కదండి స్క్రీన్ మీద, చక్కగా కలర్ఫుల్గా ఉంది కదండి బండి. ఇలాగైతే పిల్లలు ఆడుకూ ఉంటారండి ఇష్టంగా. చూడండి, మన బండి అయితే బయలుదేరిపోయింది. చూశారు కదా, బొమ్మలు కూడా పెట్టేశానండి ఈ బండి మీద. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.